పెళ్లి చేస్తేనే వాళ్ళు భార్యాభర్తలవుతారా?
అవును, పెళ్లి చేస్తేనే భార్యాభర్తలవుతారు.
అవసరం లేదు. కానీ తల్లిదండ్రులుగా మనం సంధ్య మనసును తెలుసుకోవాలి రేఖ.
ఈసారి ఇన్స్టాల్మెంటు ఇరవై లక్షలు. ఏంటి అలా చూస్తున్నావు? నేనేదో ఇరవై కోట్లు అడిగినట్టు మొహం ఏంటి అలా పెట్టావు?
లోకానికి నువ్వెవరో తెలియకపోయినా నాకు రఘు అంకులకి తెలుసు కదమ్మా. మేం ఖచ్చితంగా అడ్డుపడతాం.
లేదంటీ, నేనిక్కడ ఉండాలనుకోవడం లేదు. అడుగుతాను. అడిగాక మీరు మరోలా అనుకోవద్దు. నా అవసరం అలాంటిది. మీరు తప్ప నాకు మరో దారి లేదు.
అలాగేనమ్మా, ఏం కావాలి?
అది నాకు నాకు డబ్బు కావాలి.
అంతేనా? దానికి ఎందుకింత ఆలోచన? ఎంత కావాలో చెప్పు.
ఒక ఇరవై లక్షలు నాకు చాలా అవసరం ఉందంకుల్. నాకంత టైం కూడా లేదు. శిరీషకైతే ఐదు నిమిషాల్లో డబ్బు దొరికేది. కాని ఆ శిరీష ఇప్పుడు లేదు. ఆ శిరీషకి డబ్బు లేదు. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను.
ఎప్పటికి కావాలి?
రేపటికి అరేంజ్ చేయగలరా?
అలాగే ఇస్తాను, తీసుకెళ్ళు.
అంత డబ్బు నేను అడుగుతుంటే కనీసం ఎందుకు ఏంటి అని అడగాలనిపించలేదా?
అడగాల్సిన అవసరం లేదనుకుంటున్నానమ్మా. ఎందుకంటే చెప్పాలి అనుకుంటే ఫలానా అవసరం ఉందని నువ్వే చెప్పుండేదానివి. నువ్వలా చెప్పలేదు అంటే చెప్పకూడని అవసరం ఏదో వచ్చుంటుందని నాకు అర్థమైంది. అందుకే ఎందుకు ఏమిటి అని అడగను.
చాలా thanks uncle. మీ మేలు మర్చిపోలేను. ఈ డబ్బుని నేను అప్పుగా అనుకుంటాను.
నా కూతురికి నేను డబ్బెప్పుడూ అప్పుగా ఇవ్వనమ్మా, గిఫ్ట్గానే ఇస్తాను.
Thank you uncle.
హాయ్.
ఎవరు మీరు? ఎవరు కావాలి?
నువ్వే ఆంటీ? ఆంటీ
ఏయ్, ఎవరు నువ్వు? ఏంటి నీ ఇష్టం వచ్చినట్టు లోపలికొస్తున్నావు? పో బయటికి.
వెళ్తా. ఇంట్లో ఎవరు లేనట్టున్నారు. Aunty, aunty,
ఏయ్, చెప్తుంటే నీకు కాదు. నువ్వెక్కడికో వెళ్ళబోయి ఎక్కడికో వచ్చినట్టున్నావు. ముందు బయటికెళ్తారా లేదా?
మరీ ఓవర్ యాక్షన్ చేయకు శిరీష. నీ యాక్టింగ్ మెచ్చి ఇక్కడ ఎవరు క్యారెక్టర్ ఇవ్వడం లేదు. కూల్.
ఎవరు? ఎవరు శిరీష? నా పేరు సంధ్య.
సంధ్య, రూపం ఒకలా ఉన్నా పేర్లు మాత్రం వేరువేరు అనుకుంటాను. సంధ్య, శిరీష. అది సరే కాని ఇంకా ఎంతకాలం ఇక్కడే ఉండిపోతావు శిరీష? ఈ క్యారెక్టర్ అంత బాగా నచ్చిందా? దీనికే ఫిక్స్ అయిపోయావు?
ఇదిగో, పిచ్చి పిచ్చిగా వాగావంటే పోలీసుల్ని పిలుస్తా. మర్యాదగా బయటికెళ్ళు, లేదంటే నీకే ప్రమాదం. వెళ్తావా లేదా?
పోలీసులు వన్ డబల్ జీరో అదే కదా? నీకెందుకు కష్టం, నేనే ఫోన్ చేస్తా. పోలీసుల్ని పిలిచి సంధ్యని చంపి శిరీష సంధ్య స్థానంలో ఉండిపోయిందని చెప్తా.
ఇప్పటికైనా శిరీష్లా మాట్లాడతావా, లేక సంజయ్లా బిల్డప్లు ఇస్తావా?
నీకు నీకెలా తెలుసు?
ఇది ఇది పద్ధతి. ఇలా అడిగితే చెప్పాలనిపిస్తుంది, అంతేకాని ఓవర్ యాక్షన్ చేసి వెళ్తావా లేదా, పోలీసులు పిలుస్తా, ఇలా ఎక్స్ట్రాలు చేస్తేనే ఒళ్ళు మండిపోతుంది. నీ డౌటేంటి? నువ్వు సంధ్యని చంపిన విషయం నాకెలా తెలిసిందానా, లేక నువ్వు సంధ్య ప్లేస్లోకి ఎలా వెళ్ళావనా? ఆ రెండూ నాకు తెలుసు. ఎందుకంటే నీ రహస్యం తెలిసిన శ్రీధర్ నాకు ఫ్రెండ్. వాడు చెప్పాడు.
శ్రీధరా? శ్రీధర్ చెప్పాడా?
ఎందుకంత ఆశ్చర్యపోతున్నా? ఓ, నీకు అసలు విషయం తెలియదు కదా, అందుకే ఆశ్చర్యంగా ఉంటుంది. నీకు తెలియని విషయం ఏంటంటే, నేను నీకు మొగుడిగా యాక్ట్ చేయడానికి ప్లాన్ చేసిందే ఆ శ్రీధర్ గాడు. మేమిద్దరం తోడు దొంగలం. వాడు సంధ్యకు మొగుడిగా వీళ్ళందరికీ పరిచయం అయ్యి కొన్ని రోజులు ఆడుకున్నాడు. ఆ తర్వాత జైలు పాలయ్యాడు. జైలుకు వెళ్తూ వెళ్తూ నీ గురించి చెప్పి నన్ను చిన్నగా నీ ఇంటికి చేర్చాడు. నీ ఆస్తి మొత్తం నొక్కేసి శిరోసగం పంచుకుందామని ప్లాన్ చేశాం. కాని మా బ్యాడ్ లక్ ఏంటంటే, నువ్వు ఆస్తి మొత్తం అడుక్కుతినే ఎదవలకి రాసేసి నన్ను నిలువునా ముంచి పారిపోయావు. నీ ఉనికి గురించి శ్రీధర్ చెప్పేంతవరకు నిన్ను సంధ్యాన్ని నేను నమ్మాను తెలుసా? ఆ సీడీ గురించి చెప్తే గాని నీ అసలు రంగు బయటపడలేదు.
నువ్వు నన్ను బెదిరించడానికే వచ్చావా?
అవును డార్లింగ్, కాని వాళ్ళ నేను డబ్బులు డిమాండ్ చేయడానికి రాలేదు. ఎందుకంటే నీ దగ్గర డబ్బులు లేవని నాకు బాగా తెలుసు.
మరి
నిన్నే డిమాండ్ చేయడానికి వచ్చాను. ఏంటి అర్థం కాదా? నేను నీ మొగుడిగా యాక్ట్ చేసినప్పటి నుంచి నీ మీద మనసు పారేసుకున్నాను. నా కళ్ళ ముందు ఇంత అందాన్ని పెట్టుకుని కనీసం టచ్ కూడా చేయలేకపోయినానే బాధ నన్ను విపరీతంగా వేధిస్తూనే ఉంది. అందుకే నిన్ను డబ్బులు అడగను. నీ అందం నాకు సొంతం చేయాలని అడుగుతున్నాను, ఓకేనా? నేను ఆ శ్రీధర్ గళ్ళ పదే పదే వేధించను. ఒక్కసారే, ఒకే ఒక్క రాత్రి నాతో గడిపే, మళ్ళీ నీ జోలికి రాను. ఎందుకంటే నేను దేన్నైనా ఒక్కసారే అనుభవిస్తాను.
ఎందుకు ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటావ్? నేనేం పాపం చేశాను? నేను ఓ పసిబిడ్డకి తల్లిగా ఇక్కడికొచ్చాను.
నాకన్నీ తెలుసు డార్లింగ్, నేను పసిబిడ్డలాంటి వాణ్ణే. అది అమ్మ కోసం ఏడిస్తే నేను ఆ అమ్మాయి కోసం ఏడుస్తాను. అర్థం చేసుకో. నీకు ఎక్కువగా ఆలోచించే టైం ఇవ్వను. నాకు ఏదైనా ఇన్స్టెంట్గా జరిగిపోవాలి. ఒక్క నీ విషయంలోనే టైం తీసుకున్నాను, ఫెయిల్ అయ్యాను. అందుకే మళ్ళీ ఈ మేఘశ్యామ్ పాత పద్ధతిలోకి వచ్చాడు. అర్థమైంది కదా? నువ్వు తప్పకుండా వస్తావు, అంతే.
గౌరీ, నువ్వు లోపలికెళ్ళమ్మా.
హాయ్, నమస్కారం ఆంటీ.
నమస్తే. మీరు?
నేను సంధ్య ఫ్రెండ్కి అన్నయ్యనండి. సంధ్య చాలా రోజుల తర్వాత తిరిగి వచ్చిందని తెలిసి నేను వచ్చాను ఆంటీ. సంధ్యకి నా చెల్లెలు ఒకప్పుడు చాలా హెల్ప్ చేసింది ఆంటీ. సంధ్య అంటే తనకి ప్రాణం. రేపు నా చెల్లెలి పెళ్ళుంది, ఎలాగైనా సంధ్యను తీసుకురామని చెప్పింది ఆంటీ. ఈ రోజు నైట్కి మీరు ఎలాగైనా తనని పంపించాలాంటీ.
మీరు చెప్తేనే గాని రానంటుంది. సంధ్య వస్తేనే గాని నా చెల్లెలికి పెళ్లి జరగదా ఆంటీ? మీరే నచ్చి చెప్పండి.
అలాగే బాబు, నేను పంపిస్తాను.
చాలా thanks aunty. సంధ్య, మీ ఆంటీయే చెప్పారు నువ్వు తప్పకుండా రావాలి, నీ రాక కోసం ఎదురుచూస్తూ ఉంటావు. వస్తానాంటీ, వస్తాను సంధ్య.
ఏమ్మా, ఏం ఆలోచిస్తున్నావు? అతను ఎవరా అనా? సంధ్యకు తెలుసు అంటే నీకు తెలిసినట్లే ఉండాలమ్మా. లేకపోతే నువ్వే శిరీషవని తెలిసిపోతుందమ్మా. అందుకే నువ్వు వెళ్ళి రావాలి.
నేనా? నేను అక్కడికి?
నాకర్థమైందమ్మా, కాని తప్పదు. అలా వెళ్ళి వెళ్ళగానే పాప ఏడుస్తుందని ఫోన్ చేస్తాను, వెంటనే తప్పించుకుని వచ్చేయచ్చు. తప్పదమ్మా, లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది.
నిన్నే డిమాండ్ చేయడానికి వచ్చాను.
ఈసారి ఇన్స్టాల్మెంటు ఇరవై లక్షలు. ఏంటి, ఏం ఆలోచించుకున్నావు? నాకు డబ్బిస్తున్నావా లేదా?
మరి నా సంగతి ఏం చేశావు? నాకు నువ్వే కావాలి.
నా సంగతి తెలుసుగా. నా డబ్బు నాకు ఇవ్వకపోతే నీ గురించి పోలీసులకు చెప్తా.
నేను చెప్పినట్లు చెయ్యకపోతే నీ గురించి మీ ఇంట్లో చెప్తా.
ఏ పసిబిడ్డ కోసం అయితే నువ్వు సంధిగా ఇక్కడికొచ్చావో ఆ పసిబిడ్డకు నిన్ను దూరం చేస్తా.
ఏ కుటుంబం అయితే నిన్ను సంధ్యగా బ్రతికే అవకాశం ఇచ్చిందో వాళ్ళందరూ నిన్ను అసహించుకునేలా చేస్తాను.
నువ్వు తలుచుకుంటే కోట్లు సంపాదించగలవు.
నువ్వు తలుచుకుంటే నన్ను సుఖపెట్టి నువ్వు హాయిగా బతికిపోతావు.
నాకు డబ్బు ముఖ్యం.
నాకు నువ్వే ముఖ్యం.
నాకు డబ్బు ఇవ్వకపోతే నిన్ను చిత్రవద చేస్తా.
నాకు నువ్వు దక్కకపోతే నీ జీవితాన్ని నలిపేస్తాను.
నాకు డబ్బులిచ్చి సీడీ అందుకో.
నాకు ఒక రాత్రి సుఖాన్ని పంచి ఈ రహస్యాన్ని సమాధి చేసుకో.
నా మాట వినకపోతే నిన్ను సర్వనాశనం చేస్తా.
నా మాట వినకపోతే నీ బ్రతుకుని కటకటాల పాలు చేస్తాను.
నా డబ్బు, నా డబ్బు, నా డబ్బు.
నిశీలం, నిశీలం, నిశీలం.
భగవంతుడా, ఎందుకు నాకీ పరీక్ష? నేనేం పాపం చేశాను? తెలియక చేసిన తప్పుకు నా ప్రాణం తీసినా నేనింత బాధపడేదాన్ని కాదు. ఇటు చూస్తే పాప జీవితం, సంధ్యకి ఇచ్చిన మాట, అటు చూస్తే నా జీవితం మీద పగబట్టిన ఇద్దరు నరరూప రాక్షసులు. నేనేం చేయాలి? వీళ్ళ బారి నుంచి ఎలా తప్పించుకోవాలి? కనీసం చచ్చిపోయే అవకాశం కూడా లేకుండా నా జీవితాన్ని బందీని చేశావు స్వామి.
అమ్మా సంధ్య, అమ్మా సంధ్య, అమ్మా సంధ్య, సంధ్య.
నాన్న ఇప్పుడేనా వచ్చింది? కూర్చోండి.
ఏంటమ్మా అలా ఉన్నావు? ఏమైంది?
ఏం లేదు నాన్నా, నేను బాగానే ఉన్నాను.
అదేంటమ్మా మొహమంతా పీక్కుపోయింది, చూస్తుంటే ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నావు. అసలేం జరిగిందమ్మా?
ఏం లేదు నాన్నా.
ఏదైనా ఉంటే చెప్పమ్మా.
ఏం లేదు నాన్నా, నాకు నిజంగా ప్రాబ్లం వస్తే చెప్పుకోవటానికి మీరు తప్ప ఎవరున్నారు నాన్నా?
పోన్లేమ్మా, నేను నీకున్నానని గుర్తుంటే నాకంతే చాలు. ఇదిగోమ్మా నువ్వు అడిగిన డబ్బు.
చాలా thanks నాన్నా.
Thanks దేనికమ్మా, నువ్వు నా కూతురువి. కూతురు కోసం తండ్రి ఆ మాత్రం చేయలేడు. జాగ్రత్త, వస్తానమ్మా.
నాన్నా,
ఏంటమ్మా?
ఈ డబ్బుని నేనెందుకు అడిగానో మీరు తెలుసుకోలేదు. కనీసం ఎందుకు అని కూడా అడగకుండానే ఇంత డబ్బు నాకిచ్చారు.
అడగకుండానే కోట్ల రూపాయలు దానం చేసి నా ప్రాణం కాపాడడం కోసం నువ్వు మా ఇంటికొచ్చావమ్మా. దాంతో పోలిస్తే నేను చేసిందెంత? చూడమ్మా, ఆ డబ్బు గురించి ఇప్పుడే కాదు, నేనెప్పుడూ అడగను. అడిగి నిన్ను అవమానపరచను. వస్తానమ్మా.
ఇంకా రాలేదేంటి? ఈ పాటికి వచ్చేయాలి కదా, ఇంతవరకు రాకపోవడం ఏంటి? వచ్చింది లక్ష్మీదేవి. ఏంటి లేట్ అయినట్టుంది? ఎంతసేపు పట్టుకుంటావు బ్యాగు? ఇచ్చేయి, బరువు మొయ్యలేవనుకుంటాను, ఇవ్వు.
తీసుకో, మొత్తం డబ్బు నీ నెత్తిన కొట్టుకో.
ఎందుకు బంగారం అంత కోపం? నువ్విచ్చేది నీ సొమ్ము కాదు కదా.
నా సొమ్మైతే ఆనందంగా ఇచ్చేదానిరా. లక్షలు కాదు, కోట్ల రూపాయల ఆస్తిని రాసిచ్చేశాను. ఎందుకో తెలుసా? సంధ్యకిచ్చిన మాట కోసం. మాట మీద నిలబడాల్సి వచ్చినందుకు మనసు చంపుకొని వాళ్ళని వీళ్ళని అడిగి నువ్వు అడిగింది తెస్తుంటే, నువ్వు వేధిస్తుంది చాలక ఆ శ్యామ్గాణ్ణి నా మీద ఉసిగొలుపుతావా? నువ్వసలు మనిషివేనా?
ఏంటి ఆ శ్యామ్గాడొచ్చాడా? ఎప్పుడు?
నిజం ఎవరికీ చెప్పను అన్నవాడివి ఆ దుర్మార్గుడికి ఎందుకు చెప్పావు? వాడు సరాసరి మా ఇంటికి వచ్చేశాడు. నువ్వు డబ్బు అడుగుతుంటే వాడు వాడు నా శీలాన్ని అడుగుతున్నాడురా.